జనవరి ఆరో తేదీన ముత్తుకూరు మండల కేంద్రంలో జరిగే వైసీపీ సామాజిక సాధికార బస్సు యాత్రను జయప్రదం చేయాలని రాష్ట వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కోరారు నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని వైసీపీ కార్యాలయంలో సామాజిక సాధికార బస్సు యాత్రకు సంబంధించి ఇరవై పంచాయతీల నాయకులతో ప్రజా ప్రతినిధులతో మంత్రి కాకాని సమీక్ష నిర్వహించారు అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంత్రి మాట్లాడుతూ రాజ్యాంగ నియమ నిబంధనలకు లోబడి ఎస్సీ ఎస్టీలకు కొంతమేర రాజ్యాధికారం దిశగా అవకాశాలు వచ్చాయని అయితే రాజ్యాంగంతో సంబంధం లేకుండా ఐదు కులాలకు చెందిన వారికి అనేక విధాలుగా రాజ్యాధికారం కల్పించిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి అన్నారు ఇదే విషయాన్ని క్షేత్రస్థాయిలో ప్రజలకు తెలిపే సాధికార సామాజిక బస్సు యాత్ర జనవరి ఆరవ తేదీ శనివారం సాయంత్రం ముత్తుకూరులో జరుగుతుందని మండల ప్రజానికంతో పాటు నియోజకవర్గ ప్రజానికం పెద్ద ఎత్తున పాల్గొని యాత్ర విజయవంతం చేయాలని గోవర్ధన్ రెడ్డి పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో వైసీపీ మండల అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి ఎంపీపీ గండవరం సుగుణ జడ్పీ బందల వెంకట సుబ్బయ్య పలువురు వైసీపీ సీనియర్ నాయకులు గ్రామ సర్పంచులు ఎంపీటీసీలు పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు హెచ్చరిక నేపథ్యంలో వాయిదా వేశాం తర్వాత తిరిగి జనవరి ఆరవ తేదీ జనవరి ఆరవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకి ముత్తుకూరు బస్ స్టాండ్ సెంటర్లో ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రముఖులు అందరూ ఇచ్చేసి ఆ రోజు ఉపన్యాసిస్తారు దానిలో సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి పెద్ద ఎత్తున ప్రజల హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం ఈరోజు సామాజిక సాధికార యాత్ర యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం ఎంతో మంది ఈ దేశంలో అంబేద్కర్ గారి దగ్గర నుంచి జగజీవన్ రామ్ గారి దగ్గర నుంచి జ్యోతిరావు కూలి దగ్గర నుంచి కొమ్మరం భీం గారి దగ్గర నుంచి ఎంతో మంది మేధావులు తమ జీవితాలను త్యాగం చేసి అట్టడి వర్గాలు బలహీన వర్గాలని రాజ్యాధికారం వైపు నడిపించాలనేటువంటి ఆలోచన చేశారు కానీ కేవలం ఎస్సీ ఎస్టీలకు మాత్రం కొంతమేర రాజ్యాధికారం వైపు ఈరోజు రాజ్యాంగం మనం పొందుపరిచాం కాబట్టి వాళ్ళకి అవకాశాలు వచ్చాయి మిగతా వాళ్ళకి అవకాశాలు రాలేదు అటువంటిది రాజ్యాంగంతో సంబంధం లేకుండా ఏ వర్గాలైతే ఈరోజు వెనకబడిపోతున్నాయో ఏ వర్గాలైతే రాజ్యాధికారం వైపు అడుగులు వేయలేకపోతున్నాయో వాళ్ళందరినీ ముందుకు నడిపించాలనేటువంటి లక్ష్యంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దేశ చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఈరోజు ఐదు మంది ఐదు సామాజిక వర్గాలకు సంబంధించి ఉప ముఖ్యమంత్రి పదవులు ఇవ్వడం దాదాపుగా కేబినెట్ లో అధిక సంఖ్యలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి స్థానాన్ని కల్పించడం ప్రతి దగ్గర అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ దగ్గర నుంచి దేవాలయాలకు సంబంధించినటువంటి బాలక మండలి సభ్యుల దగ్గర నుంచి ఎక్కడ ఏదొచ్చినా సరే అధిక ప్రాధాన్యత ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు యాభై శాతం కేటాయించాల్సిందే మహిళలకు యాభై శాతం కేటాయించాల్సిందే అనేటువంటి నినాదంతో లక్ష్యంతో ఈరోజు పనిచేస్తున్నాడు కాబట్టి దీన్ని ప్రజల్లో పెద్ద ఎత్తున తీసుకువెళ్లాలి ఎందుకంటే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు వెనకబడినటువంటి తరగతులు దళితులు ముస్లిం మైనార్టీలు క్రిస్టియన్ మైనార్టీలు కూడా అవకాశం కల్పించాలనేటువంటి లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం అసాధారణమైనటువంటి నిర్ణయం ఏదైతే చాలా మంది స్వాతంత్రం రాకముందు ముందు నుంచి పూజ బాబు పూజ లాంటి వాళ్ళు కళ్ళనున్నారో సమ సమాజ స్థాపన కోసం పనిచేయాలని అటువంటి సమ సమాజ స్థాపన కోసం ఈ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ప్రజలకు తెలియజెప్పడానికి ప్రముఖమైనటువంటి వ్యక్తులు ఈరోజు అందరూ కూడా విచ్చేసి ఆ కార్యక్రమంలో పాల్గొంటున్నారు కాబట్టి ఒక విశిష్టమైనటువంటి కార్యక్రమం ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఇది ఎన్నడూ లేనటువంటి కార్యక్రమం ఏ ప్రభుత్వం చెప్పుకోలేనటువంటి కార్యక్రమం ఏ ప్రభుత్వం చెప్పలేకపోయినటువంటి కార్యక్రమం ఈరోజు అందుకే ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారి సభలతో పాటు జగన్మోహన్ రెడ్డి గారు సభలు ఏర్పాటు చేసినప్పుడు ఈరోజు జనం ఏదైతే వెళ్తున్నారో అదే విధంగా సామాజిక సాధికార యాత్ర కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని హర్షిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున ప్రతి దగ్గర ఈ కార్యక్రమాలు విజయవంతం అవుతున్నాయి అందులో భాగంగా ఈరోజు బస్ స్టాండ్ సెంటర్ లో ఆరవ తేదీ శనివారం నాలుగు గంటలకు ఖచ్చితంగా సభ ప్రారంభమవుతుంది సభ ప్రారంభం కావడానికి ముందే పెద్ద ఎత్తున కోరుకునేది విశేషంగా ఇది ఆకర్షించే సభ కాబట్టి పెద్ద ఎత్తున ఇచ్చేసి మీ ఆశీస్సులు అన్ని కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అందించాలి సామాజిక సాధికార యాత్ర యొక్క లక్ష్యం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి సమాజంలో వెనకబడినటువంటి తరగతులకి దళితులకి సంబంధించి అండగా ఉండాలనేటువంటి నిర్ణయం ఆ నిర్ణయాన్ని హర్షిస్తూ పెద్ద ఎత్తున విచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు అందించి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మద్దతు కూడగట్టి మద్దతు ఇవ్వాల్సిందిగా ప్రజలందరి సర్వే పరి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అలిపెల్దని నాయకుడు ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి సాధకుడు పేద ప్రజల అభ్యున్నతిని ఆకాంక్షించే మనసున్న మంచి వ్యక్తి జగనన్న ఆశయ సాధకుడు మా ప్రియతమ సభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారికి మా పెద్దయినం మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి గారికి నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు మీ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా యువజన విభాగం సెక్రటరీ మరిపాడు మండలం బుతవాడ గ్రామం ఎం శివకుమార్ రాజు సిపి సోషల్ మీడియా మెంబర్